లోకేష్ ని సీఎం చేయడానికి లడ్డు పాలిటిక్స్. tirupati laddu vivadam ఏపీ రాజకీయాల్లో కాకరేపుతుంది. tirumala laddu తయారీలో జంతువుల కొవ్వు వాడారంటూ సీఎం చంద్రబాబు నాయుడు చేసిన సంచలన ప్రకటనతో ఏపీలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. చంద్రబాబు ఆరోపణలకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. శుక్రవారం దీనిపై స్పందించిన వైఎస్ జగన్ తిరుమల లడ్డుతో రాజకీయం చేస్తున్నారంటూ చంద్రబాబుపై మండిపడ్డారు. నెయ్యి నాణ్యత నిర్ధారణ విధానాలను తామేమీ మార్చలేదన్న వైఎస్ జగన్ ఇదంతా కట్టుకథ అంటూ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ ఆరోపించారు. tirumala laddu తయారీకి సరఫరా చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వుందని రిపోర్టులు సైతం చెప్తున్నాయని నారా లోకేష్ అన్నారు. తామేమీ నిరాధార ఆరోపణలు చేయలేదని లక్ష్యాలను ప్రజల ముందు ఉంచినట్లు చెప్పారు. ఇక సాక్ష్యాలను ప్రజల ముందు ఉంచితే ఈ ఘటన వెనుక ఉన్న నిజానిజాలు వెలికి తీయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు లోకేష్. ఈ విషయంపై రాజీ పడే ప్రసక్తే లేదని tirumala laddu వివాదంపై సిబిఐ విచారణ గురించి చంద్రబాబు నిర్ణయం తీసుకుంటారన్నారు. సిబిఐ విచారణ మీద సీఎం త్వరలోనే ప్రకటనిస్తారన్నారు. అయితే సిబిఐ విచారణతోనే ఆగిపోమన్న లోకేష్ కారకులను శిక్షించి తిరుమలను ప్రక్షాళన చేస్తామన్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్, విజయవాడ వరద బాధితుల ఆవేదన, Vizag steel plant issue, medical కాలేజీల ఇష్యూ, ప్రజల్లో జగన్ పెరుగుతున్న ఆదరణ మరియు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను చంద్రబాబు అమలు చేయలేకపోవడం, ఇలాంటి కారణాల రీత్యానే తిరుమల రెండు నెలల క్రితం వచ్చిన ల్యాబ్ రిపోర్టును చంద్రబాబు బయటకు తెచ్చారని పంచ్ ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. జరగబోయే ఐదేళ్ల హెరిటేజ్ నెయ్యి ఎక్కువ ధరకు అరికట్టడానికి, అంటగట్టడానికి మరియు జగన్కు రాజకీయాలతో అంతం చేయడానికి దేశంలో అత్యున్నత వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకుని ఇలాంటి రాజకీయాలు చేయడం మన రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమని వాపోయారు. ఇక రాష్ట్రంలో మత ఘర్షణ సృష్టించి హిందువులను, హిందూ సమాజాన్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మత ఘర్షణలు చంద్రబాబు సృష్టించాలనుకున్నారని ఆయన ఆరోపించారు. ఈ వంద రోజుల్లో చంద్రబాబు చేసిందంతా మోసమే అని నిప్పులు చెరిగారు. చంద్రబాబు పాలనలో అన్ని వ్యవస్థలు తిరోగమనమే అన్నారు. జూలై పన్నెండున ట్యాంకర్లోని నెయ్యి శాంపిళ్లను పరీక్షల కోసం తీసుకున్నారని, జూలై పదిహేడున పరీక్షల కోసం ఎన్డీడీబీకి పంపారన్నారు. ఎన్డీడీబీ నుంచి జూలై ఇరవై మూడున అంటే రెండు నెలల కిందటే నివేదిక వస్తే ఇన్ని రోజులు ఏం చేశారని చంద్రబాబును ప్రశ్నించారు. టీడీపీ కూటమి వంద రోజుల పాలన గురించి, సూపర్ సిక్స్ హామీల గురించి ప్రజలు ప్రశ్నిస్తారనే కారణంతోనే చంద్రబాబు డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో మత ఘర్షణలు సృష్టించిన జగన్ పట్ల ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చిన ప్రజల నుంచి జనాలను దుమారం చేయాలని, తద్వారా లోకేష్ సీఎం అయ్యేందుకు ఎలాంటి అడ్డంకి ఉండబోదని చంద్రబాబు భావిస్తున్నారని, అందుకే ఇలా లడ్డూ పాలిటిక్స్ చేస్తున్నారని వ్యాఖ్యానించారు.